ఎవరు మన గుంపు మేస్త్రి ఒకటి గంగిరెద్దుల కోటు గీడిదాకా వేసుకొని అనొద్ది మాట కానీ ఈడిదాకా కోటు వేసుకొని ఆడ పోయి I T and pharma is like nuclear chain reaction అని ఒక లాఫింగ్ స్టాక్ అయ్యి తీసుకొచ్చింది ఏంది అంటే మూడు లక్షల పదివేల కోట్ల అదేంది ఇన్వెస్ట్మెంట్స్ అన్నాడు ఆ రోజు, పెట్టుబడులు అన్నాడు.
హ్మ్. అవును. పెద్ద పెద్ద బ్యానర్లు కూడా వేసుకున్నారు కదా!
మూడు కట్ చేస్తే వాళ్ళ టిఎస్ ఐపాస్ వెబ్సైట్లో పోర్టల్లో గవర్నమెంట్ పోర్టల్లో చూస్తే మూడు లక్షల పదివేల కోట్లలో పదో శాతం ముప్పై ఒక వేల కోట్ల పెట్టుబడులు కూడా రాలేదు ఏటి దాకా రెండేళ్ళ నుంచి. మూడు వేల కోట్ల పెట్టుబడులు కూడా రాలేదు రాజు.
<clears throat> ఓకే. సార్ నేనేమన్నా సార్ ktr గారు ఎంత తెచ్చారంటే IT మినిస్టర్గా పది సంవత్సరాలుగా.
అంటే మూడు పదేళ్లలో వీళ్ళు రెండేళ్లలోనే ఎనిమిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు అంటారు.
అవును.
ktr గారు నిజాయితీగా నిఖార్సుగా నిజానికి దగ్గరగా మాట్లాడారు. ఏం చెప్పారు? మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పదేళ్లలో తీసుకొచ్చింది.
ఓకే.
దాన్ని మనం నిరూపించవచ్చు. ఎట్లా తెలుసా? రెండు వేల పద్నాలుగు వరకు telangana లో మూడున్నర లక్షల IT ఉద్యోగులు ఉండే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడైతే kcr గారు ప్రభుత్వం దిగిపోయిందో ఆ పదేళ్ల కాలంలో కొత్తగా ఐదున్నర లక్షల IT ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. అంటే ఎవరు క్రియేట్ అండి అది?
ఓకే.
కొత్తగా ఫార్మా రంగంలో లక్షన్నర ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఎవరు క్రియేట్ అది? కొత్తగా రియల్ ఎస్టేట్ రంగంలో దాదాపు ఒక పది లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. ఎవరు క్రియేట్ అది? కొత్తగా medical devices manufacturing companies, defence manufacturing companies, వీటి గురించి బిల్కుల్ అవగాహన కూడా లేదు గుంపు మేస్త్రికి
సరే అండి. ఇప్పుడు రెండున్నర సంవత్సరాల్లో సరే వాళ్ళు దావోస్ పర్యటన సందర్భంగా అగ్రిమెంట్ చేసుకున్నారు. <clears throat> అంటే వెంటనే రారు కదా! మనం ఒక ఇల్లు కట్టడానికి, మామూలు ఇల్లు కట్టడానికి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు టైం పడుతది. అట్లాంటిది అంత పెద్ద కంపెనీలు కట్టాలంటే వస్తాయేమో.
కదా. మరి ఎందుకు ఇప్పటి నుంచో డబ్బా కొట్టుకుంటున్నాడు? వచ్చినప్పుడు డబ్బా కొట్టచ్చు కదా. ఇవి రాని వాటి గురించి ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టడానికి డబ్బా కొడుతున్నాడు. నేను మేము చెప్పేది ఇదే, ఇవి రావు.
ఓకే.
మూడు లక్షలు అప్పున్నోడు మూడు వేల కోట్లు పెట్టుబడి ఎట్లా పెడతాడు? ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన రాజమండ్రిలో వాని మొత్తం ఈడ్చి కొడితే రెండు కోట్ల మూడు కోట్ల ఆస్తున్నాడు, మూడు వేల కోట్ల పెట్టుబడి అంటవాడు.
ఓకే.
ఎవరిని మోసం చేస్తారు? ఎవరిని ఫూల్ చేస్తారు? telangana ప్రజలు చైతన్యవంతమైనటువంటి ప్రజలు.
సో అదంతా ఇప్పుడు రెండు వందల కోట్లు పెట్టి సబ్మిట్ అంతా అట్టర్ ఫ్లాపే అనుకోవచ్చా?
అట్టర్ ఫ్లాప్, ఫార్స్, ఫ్రాడ్. అది నలభై నాలుగు దేశాల ప్రతినిధులు వస్తున్నారు, నాలుగు దేశాల ప్రతినిధులు కూడా రాలేదు.
ఒక్క రూపాయి కూడా ఫాయిదా లేదు.
మీరు ఆడికి పోయి ఉంటారు కదా, మీరు చూసిర్రా?
హ్మ్.
తెల్లోళ్ళు నల్లోళ్ళు వేరే దేశపోళ్ళు కనబడాలి కదా. నలభై నాలుగు దేశాలంటే కనీసం దేశానికి ఇద్దరు చొప్పున ఎనభై ఎనిమిది మంది కనబడాలి.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు కనబడరు స్టేజ్ మీద. ఎవరు? ట్రంప్ మీడియా కార్పొరేషన్ అని ఒక కంపెనీ, వాడు దొంగనే. అది కూడా లక్ష కోట్ల పెట్టుబడి అన్నాడు వాడు.
ఓకే.
లక్ష కోట్ల పెట్టుబడి పెట్టేటోడు వాని కంపెనీ సీఈఓని పంపిస్తాడు కానీ ఒక ఎంప్లాయీ అని పంపించి లక్ష కోట్ల పెట్టుబడి అనౌన్స్ చేస్తాడా? ఉత్తముచ్చట లక్ష కోట్ల పెట్టుబడి, లెవెన్ బిలియన్ డాలర్స్. ఆ ట్రంప్ మీడియా కంపెనీకి Donald Trump president of United States కి సంబంధమే లేదు.
ఓకే.
వాళ్ళు పేరు పెట్టుకొని రాయల్టీ పే చేస్తారు, పేరు వాడినందుకు డబ్బులు చెల్లిస్తారు ట్రంప్కి, కిరాయికి అద్దెకిచ్చినట్టు అది.
సో
అంత మోసము, అంత ఫ్రాడ్ ఈ రాష్ట్రంలో ఇలా రేవంత్ రెడ్డి చేస్తుంది
సో యువకులకి ఇవన్నీ తెలుసు అనుకోవచ్చా? అర్థమవుతుంది అనుకోవచ్చా?
చాలా మందికి తెలియదు. అన్ఫార్చునేట్లీ telangana యువత కానివ్వండి, భారతదేశంలో ఉన్న యువత రెండు విషయాలలో డైవర్ట్ అయిపోయినారు.
ఓకే.
రియల్ సమస్యల పట్ల కానీ, రియల్గా వాళ్ళ వాళ్ళ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మోసాల పట్ల కూడా గమనిస్తలేడు. ఒకటి ఇన్స్టాగ్రామ్ రీల్స్, అడ్డదిడ్డంగా రీల్స్ చేసుడు.
హ్మ్.
ఒకటి సినిమా, క్రికెట్, ఈ రెండు పిచ్చి.
ఓకే.
సినిమా హీరోలు వస్తే అలా దానికున్నంత క్రేజ్ ఇలా వాళ్ళ సమస్యల పట్ల ఎవడు స్పందిస్తలేడు. మన దౌర్భాగ్యం ఈ దుస్థితి.
ఓకే.
వేరే దేశాలలో యువత బయటకు వచ్చి గల్లాలు బట్టి కొట్లాడుతున్నారు మా సమస్యలు తీర్చుడని. భారతదేశంలో నా హీరో కలెక్షన్ ఇంత అయిందంటే నా హీరో కలెక్షన్ వాళ్ళు వాళ్ళు జుట్లు పట్టుకొని తనుకుంటారు సిగ్గు లేకుండా.
ఓకే. సో ఇప్పుడు telangana లో మనం మార్పు చేసుకురావాలంటే ఏం చేస్తారు? ఒక
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గుంపు మేస్త్రిని గద్దె దించాలి.
ఓకే. అంటే మొత్తం ఇంకా kcr లేకపోతే అసలు telangana నే నడవదు. ktr లేకపోతే అసలు పెట్టుబడినే రావన్నట్లు మీ మీ
అది అహంకార అది అహంకార పూరితమైన స్టేట్మెంట్, అది నేను ఇవ్వను. ప్రజాస్వామ్యంలో రేవంత్ రెడ్డి రావచ్చు, బండి సంజయ్ రావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి విషయం ప్రజలకు గమనిస్తే, ప్రజలు తెలుసుకుంటే రెండేళ్లలో దించి పడేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆయనకు ఇంకా మూడేళ్ళు సమయం ఉంది కదా, ఈ టర్మ్ లో ఖచ్చితంగా ఆయన దిగిపోవాల్సిందే. దిగిపోతే telangana కు అపారమైనటువంటి నష్టం చేకూరుతుంది.
అయితే సరే మీరు ఇంత అంటున్నారు. మొన్న చూసుకున్నట్టయితే సరే జూబ్లీహిల్స్‌లో వాళ్ళే గెలిచిండ్రు. అంటే ఇవన్నీ అర్థం చేసుకుంటున్నారు కదా జనాలు. ఇప్పుడు చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల్లో కూడా మీరు ఒక ఒక పదకొండు వందలు గెలిస్తే వాళ్ళు రెండు వేల రెండు వందల స్థానాలు గెలవడం అనేది జరిగింది.
మీకు తెలియదు ఈ రెండు.
సో మరి మార్పు ఎక్కడ మొదలైంది? brs ఎవరు కోరుకుంటున్నారు జనాలు?
సరే, సర్పంచ్ల విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల రెండు వందలు కాదు ఇరవై వేలు అయినా గెలివనివ్వండి. అపోజిషన్ గా మేము ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగినామా, ఒక ముప్పై ఐదు నుండి నలభై శాతం సర్పంచ్లు మేము కూడా గెలవగలిగినామా అనేది మీరు గమనించాలి. మేము రెండు దఫాలుగా సర్పంచ్ ఎలక్షన్స్ కొట్లాడినాం. మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్యలో రెండు దఫాలుగా కొట్లాడినప్పుడు తొంభై ఐదు శాతం క్లీన్ స్వీప్ చేసినాం సర్పంచ్ ఎలక్షన్స్ లో. అధికార పార్టీకి ట్రాక్ రికార్డ్ అట్లుండాలి. ఈ అధికార పార్టీ ముఖ్యములుగా యాభై శాతం యాభై శాతం సర్పంచులు గెలుచుకొని డంకా బుక్ కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
దాంట్లో మేము కూడా ముప్పై ఐదు నుండి నలభై శాతం సర్పంచులు గెలిచినామా లేదా?
గెలిచింది.
మరి ఇక్కడ bjp పోటీలనే లేదు, సోదిలో bjp ఉన్నదల్లా congress బీఆర్ఎస్ఏ కదా.
సో సో నిజంగా జనాలైతే మార్పు కోరుకుంటున్నారు అంటారు.
బరాబర్ మార్పు కోరుకుంటున్నారు, మొదలైంది.
గ్రామ స్థాయి నుంచి మొదలైంది అంటారు.
ఇంకో ఇంకో విషయం, సర్పంచ్ ఎలక్షన్స్ లో గుర్తులేని సింబల్స్ లేని ఎలక్షన్స్ కాబట్టి పెద్ద మొత్తంలో మోసం కూడా జరుగుతుంది. ఏం చేస్తారు వీళ్ళు, కొన్ని brs అభ్యర్థులు గెలిచినా కూడా మా అభ్యర్థులు అని చెప్పుకుంటారు, లోపాయికార ఒప్పందాలు చేసుకుంటారు, వాళ్ళని లొంగ తీసుకుంటారు, పైసలు ఇచ్చో లేకపోతే నయానో భయానో తీసుకుంటారు.
ఓకే.
కొన్ని అందులో మా సర్పంచ్లు కూడా వాళ్ళు క్రెడిట్ దొబ్బినరు అక్కడ.
ఓకే.
కానీ రేపు గుర్తున్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వీళ్ళని పండబెట్టి దొక్కుతారు congress వాళ్ళని, వీళ్ళు చేస్తున్నటువంటి అబద్ధ పరిపాలన పట్ల.
సో వాళ్ళు అదే అంటున్నారండి. మేము సన్న బియ్యం ఇచ్చినందుకు మన మమ్మల్ని పండబెడతారా? ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నందుకు పండబెడతారా? లేకపోతే ఫ్రీ కరెంట్ ఇస్తున్నందుకు పండబెడతారా? మహిళలకు ఫ్రీ బస్సులు ఇస్తున్నందుకు పండబెడతారా? ఏం చేస్తున్నాం అని చెప్పేసి జనాలు మమ్మల్ని పండబెడతారు.
ఇందిరమ్మ ఇండ్లు ఇంద్
కేవలం ఏ ఇక్కడ kcr కుటుంబం కావచ్చు, brs కొంతమంది నాయకులకు తప్ప రేవంత్ రెడ్డి సీఎంగా జీర్ణించుకోలేక ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు అన్నది ఆ, వస్తున్నటువంటి ముచ్చట.
రేవంత్ రెడ్డి సీఎం అన్న విషయం నేను జీర్ణ వాళ్ళ పక్క ఊరు కొండారెడ్డి పల్లె పక్క ఊర్లో పోత్కంపల్లి అనేది ఊరుంది కాడ, ఆ ఊరిలో జీర్ణించుకోలేకపోతున్నారు.
ఇప్పుడు సొంత ఊర్లో పక్క పక్కు రోడ్ అయితే గొప్ప చెప్పుకోవాలి కదా, మా పక్కు రోడ్ సర్పంచ్ అయింది ముఖ్యమంత్రి అయిందని వాళ్ళే జీర్ణించుకోలేకపోతారు.
అవును. ముఖ్యమంత్రి.
kcr ktr కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై డెబ్బై శాతం మంది ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏం చేసిండు telangana కి? ఇలా సన్న బియ్యం ఒకటి ఇచ్చిండు, ఇలా బస్సులలో ఫ్రీగా ఇచ్చి మొగోళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తలేడా? ఫ్రీ కరెంట్ kcr క్రెడిట్ కాదా? నువ్వు ఇచ్చినావు ఫ్రీ కరెంట్ రేవంత్ రెడ్డి?
రెండు వందల యూనిట్లు అయితే రెండు వందల యూనిట్లు అయితే ఫ్రీ కరెంట్ ఇందిరమ్మ రాజ్యంలోనే వచ్చింది కదా.
kcr ఇచ్చిండు. ఏ అది అది కరెక్టే, కానీ మిగతా డబ్బులు ఎక్కువ తీసి వసూలు ఛార్జ్ ఎక్కువ చేస్తలేడు. రెండు వందల పైన ఉన్నటువంటి యూనిట్ పైన ఉన్నటువంటి కరెంటు మీకు చూపించాలి బిల్స్. ఒక రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మేము అదొక ఒక ఏమంటారు ఒక ప్లాన్ చేసి ఒక రోజు ఎవరెవరికైతే ఎక్కువ బిల్స్ వచ్చినాయో చూపించలేము మేము ఆ రోజు.